ఈరోజే తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరికీ సంబంధించి జీతాలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఎందుకంటే జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఎవరికైతే నవంబర్ నెలకు సంబంధించి డిసెంబర్ 1 నుంచి 2 నుంచి పంపిణీ చేయాలో జీతాలు అవన్నీ, ఎవరికైతే జీతాలు పెన్షన్లు జమ కావాలో వారందరికీ కూడా ఈ రోజైతే జమ చేస్తారని చెప్పడం అయితే జరిగిందనమాట. తెలంగాణ సర్కారు ఎవరికైతే జీతాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత కొన్ని నెలలుగా జీతాలు అయితే టైంకే వస్తూ ఉన్నాయి, మరీ అయితే ఆలస్యం అయితే కావట్లేదు. దాన్ని పురస్కరించుకొని అంటే అదే విధానాన్ని కొనసాగించే విధంగా ఈరోజే అందరికీ కూడా మ్యాక్సిమం ఈరోజు అందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు తెలంగాణ సర్కార్ అయితే సర్దుబాటు అయితే చేసుకోవడం జరిగిందనమాట. నిధులు సర్దుబాటు అయితే చేసుకోవడం అయితే జరిగింది. నిన్న మీటింగ్లు వీటిలో హడావడితో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి కొంతవరకు పక్కన అయితే పెట్టారు. ఇప్పుడు ఈరోజు వీటికి సంబంధించిన నిధులు అయితే సర్దుబాటు చేసి అందరికీ కూడా అటు ఉద్యోగులకు ఇటు పెన్షనర్లకు అందరికీ కూడా జీతాలు పెన్షన్లు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు సంబంధించి ఈ నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లకు సంబంధించి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.